నమస్తే అండి, welcome to my channel. రాముల వారి పాదాలు ఇంటికి వచ్చినప్పుడు పూజ చేసినప్పుడు రాముల వారి ప్రసాదం వచ్చిందండి, అయోధ్య నుంచి వచ్చింది. ఇది సరయూ నది నుంచి వచ్చిన మన్ను అండి. ఈ నది ఒక మన్ను, పసుపు కుంకుమలు ప్రసాదంగా ఇచ్చారు. కార్తీక శుక్ల దశమి ఈరోజు యథావిధిగా కార్తీక స్నానం ఆచరించి శివాభిషేకం చేసుకోవాలి. సాయంకాలం కందిపప్పు ఆవు నెయ్యి దానం చేయాలి. ఇది అయోధ్యలోని సరయూ నది మన్ను. ఈ మన్నును తులసి కోటలో కలుపుతున్నాను. ఇలా చేయడం వలన భూదానం చేసిన ఫలితం వస్తుంది అని గురువుగారు చెప్పారు. అది కార్తీక శుక్ల దశమి రోజే చేయాలి. నా ఛానల్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.